నమస్కారం చేసుకోండి, తండ్రికి నమస్కారం చేసుకోండి, అక్కడి నుంచే గురుగారు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేశాం. ఒకసారి వినాయకుడు చేద్దాం. అందరం కూడా విఘ్నాలు తొలగిపోవాలి స్వామిని ప్రార్థించుకోండి. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా బలో విఘ్నేశ్వర భగవాన్ కి ఇప్పుడు రాముల వారి ధ్యానం చేద్దాం, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది, మనం త్వరగా బయలుదేరితే మంచిది.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా. జై.
రాముల వారి శ్లోకం అందరూ చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.
పిడికిలు బిగించి పిడికిలు చేయి పైకెత్తి గట్టిగా చెప్పండి, గట్టిగా. ఆంజనేయ స్వామి శ్లోకం చెప్తాం, అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ బజరంగబలి హనుమాన్ కీ
బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. జై.
స్వామివారి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసే ముందు మనకి జెండా ఒకటి కావాలి. ఇంకొక విశేషమైనటువంటి ఈరోజు మాట ఏంటంటే, ఒక ఇద్దరిని మనం మిలిటరీ వాళ్ళని పిలవడం జరిగింది. ఎందుకంటే పహల్గా ఉదంతం తర్వాత మన వాళ్ళు చాలా చోట్ల తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. మన గిరి ప్రదక్షిణలో మనం యువకులకు చెప్దాం, బాబు ఈ సినిమాలు ఈ క్రికెట్లు కాస్త తగ్గించుకోండి నాయన, దేశభక్తి దైవభక్తి ఉండే విధంగా మీరు మిలిటరీలో చేరండి, ఈ దేశాన్ని రక్షించండి. మీరేమో మంచి ఆఫీసర్గా ఉంటారు, అందరికీ సహకరిద్దామని. వేరే ఇతర మతం వాళ్ళు వేరే పెద్ద ఆఫీసర్లు అయితే కర్మగాలి వాళ్ళకి మాత్రం ఎక్కువగా అవకాశం ఇచ్చే పరిస్థితిలో ఉంటారు. అదంతే, వాళ్ళని ఏం చేయలేం మనం. దీని వైపు ఎక్కువ మాట్లాడడం అవసరం లేదు, మనకు కూడా అర్థమవుతుంది సోషల్ మీడియాలో. కాబట్టి హిందువులు యువకులు దయచేసి ఈ సినిమాలు, ఈ పిచ్చి అంటాం కదా, ఈ క్రికెట్, ఈ పిచ్చి కొంచెం తగ్గించుకుందాం, చాలా తగ్గించుకుందాం. ముఖ్యంగా యంగ్స్టర్స్, మీ అభిమాన హీరోలు క్రికెట్ స్టార్లు విదేశీ కంపెనీలకి బోల్డంత డబ్బులు తీసుకొని ఆడిస్తారు. మీరెందుకంటే ఆ యాడికి పడిపోవాలి?
కొంచెం మారే అవకాశంలో ఉన్నాం. వెల్ ఎడ్యుకేటెడ్ అంటే ఏది మంచో అది బ్యాలెన్స్ చేసుకోవడం, అంతేగాని యాడ్స్కి పడిపోవడం కాదు. కాబట్టి యువకులారా, దేశ రక్షణకి, ధర్మ రక్షణకి, దేవాలయ రక్షణకి మనందరం ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడం, లేదా ఇలా మిలిటరీలో జాయిన్ అవ్వడం, ఇలాంటి అద్భుతమైన గిరి ప్రదక్షిణ కార్యక్రమాల్లో జాయిన్ అవ్వడం, ఇంకా అనేక హిందూ సంస్థలు ఉన్నాయి మనకి. బజరంగ్ దళ్ ఉంది, అవునా, విహెచ్పి ఉంది, ఇంకా అనేకమైనటువంటి ఉన్నాయి. ఆడవాళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి ఉన్నాయి. కాబట్టి అలాంటి ధార్మిక సంస్థల్లో జాయిన్ అవ్వండి. దేశహితం ధర్మహితం కోరుతూ మనం పనిచేద్దామని ఈ ఆంజనేయ స్వామి దగ్గర మనఃపూర్తిగా మనం అందరం ప్రమాణిద్దాం. అక్కడెక్కడో శ్రీనివాస్ గారు కనపడుతున్నారు నాకు, కాస్త ముందుకు వస్తే బాగుంటది. ఓకే, గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. మీరు మాతో పాటు నడుస్తారమ్మా, కంగారు వద్దు, అందరు ఎవరు పోరు, మాతో పాటు నడుస్తారు. జెండా తీసుకురండి. కొంచెం పేరు మర్చిపోయినా మొబైల్లో ఉంది. వారు 1000 నోటు పుస్తకాలు పంపించారు. గట్టిగా ఒకసారి వారికి జై శ్రీరామ్. అలాగే సౌమ్య గారిని వారు 2 బుక్లు పంపించారు. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు భక్తులు, ఇంకా రాజస్థాన్ నుంచి ఒక భక్తుడు హైదరాబాద్ లో ఉంటాడు, స్టీల్ బిజినెస్ చేస్తాడు, ఆయన 1000 నోటు పుస్తకాలు పంపించాడు. అలాగే సౌమ్య గారిని, తర్వాత మనకి కరీంనగర్ నుంచి ఒక భక్తుడు, ఆయన హైదరాబాద్ లో ఉంటాడు కానీ కరీంనగర్ లో కూడా వాళ్ళకి ఇల్లు అది ఉంది. ఆయన పేరు నాకు ఐడియా రావట్లేదు, ఆయన పేరు కూడా శ్రీనివాస్ అనుకుంటా. ఆయన గారు కూడా మనకి నోటు పుస్తకాలకి చక్కగా సహకరించారు. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు భక్తులు, వాళ్ళందరికీ కూడా ఆంజనేయ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఆ శ్రీరామ సేతు కూడా మనకి 500 నోటు పుస్తకాలు. జై శ్రీరామ్. జెండా రాలే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్.
హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama.
దానికి వ్యతిరేకం కాదు. ఏదో ఒక 2 సంవత్సరాలు చదివామా, ఇంకో 2-3 సంవత్సరాలు ఉద్యోగం చేశామా, తిరిగి మన భారతదేశానికి వచ్చి మన తల్లిదండ్రుల్ని మన దేశాన్ని చూసుకున్నామా. కుటుంబ వ్యవస్థ నిలబడాలి. నిలబడకపోతే చాలా కష్టం అవుతుంది. ఎవరికి వారికి ఇండివిజువాలిటీ పెరిగిపోయిందండి, అది చాలా డేంజరస్. నేనే ఏంటి, నేనే ఎంత కలిపితే మనమని ఎందుకు మాట్లాడట్లేదు? మేము ఈ గిరి ప్రదక్షిణ ఇంత సక్సెస్ అయింది కదా, ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇది నాది అనుకుంటున్నారు. గిరి ప్రదక్షిణ నాది అని నేను అనుకోవట్లే, మనదే అనుకుంటున్నారు అందరూ. ఆశ్చర్యం అది. కాబట్టి అందరూ కూడా మనదే అనుకుని ఎవరికి వాళ్ళు గిరి ప్రదక్షిణకు ప్రచారం చేస్తున్నారు, ఎవరికి వాళ్ళు ఉత్సాహం చూపిస్తున్నారు. దీంట్లో సగం మంది నన్ను కలవనే లేదు, నేను వాళ్ళని చూడను కూడా చూడలేదు. కానీ గిరి ప్రదక్షిణకు వచ్చారు, అద్భుతంగా తిరుగుతూ ఉన్నారు. ఊర్లు ఊర్లు ఏకమవుతున్నాయి. ఇది చాలా అవసరం, ఇది జరిగి తీరుతుంది. ఈ దేశం ధర్మం ఖచ్చితంగా నిలబడుతుంది. వీళ్ళందరినీ సామాన్యులు అనుకోకూడదండోయ్. వీళ్ళు తోకలేని ఆంజనేయ స్వాములు, మీకు తెలీదు. అవసరమైతే లంక తగలెడతారు, సిద్ధంగా ఉంటారు. జై శ్రీరామ్. సహస్రనామంలో మూల ప్రకృతి స్వరూపిణ్యనమ అంటారు. అలాంటి అమ్మవారి ఒడిలో మనకేంటండి ఎంత ఆనందం. జై శ్రీరామ్.
దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అవధూత దత్త దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
గల్లు గల్లు మని రారాంజన్న, రామ రామాయని రారాంజన్న. శ్రీరామ భక్తులంటే నీకెంతో ఇష్టమంట, శ్రీరామ నామం అంటే మీకెంతో ఇష్టమంట, శ్రీరామ భక్తులంటే నీకెంతో ఇష్టమంట.
ఆదిరెడ్డి గారు, మన ఆదిరెడ్డి గారు, టీచర్ గారు, వారు ఎక్కడ ధార్మిక కార్యక్రమం జరిగినా మల్యాల మండలం మొత్తం ప్రతి దగ్గర నేనున్నానని చెప్పి దైవ కార్యక్రమానికి ముందుంటారు. వారి యొక్క ఈ ఓపిక, తర్వాత దేవుని పట్ల ఉన్నటువంటి ఆ భక్తి శ్రద్ధలకి మనం ఎంత చెప్పినా నిజంగా తక్కువే అనిపిస్తుంది. నేను వారి వీడియోలు కూడా, వారి పోస్టులు కూడా చూస్తుంటాను. నిజంగా ఈ వయసులో ఆ ఉత్సాహం చాలా మంచిదండి. వారు దైవ కార్యక్రమానికి ఒక సైనికులుగా పనిచేస్తున్నారు. ఆదిరెడ్డి గారు, మీకు శుభాశీర్వాదాలు, శుభాకాంక్షలు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్ అండి. మనకి దాదాపు 3-3.5 వేల నోట్ బుక్స్ నిస్సందేహంగా ఈరోజు చాలామంది గిరి ప్రదక్షిణలో కొత్తగా కూడా పట్టుకొచ్చిన ఉన్నారు. అవి వెంట వెంటనే వాళ్ళే తీసుకెళ్ళడం కూడా జరిగింది. మంచిదే, భగవత్ ప్రసాదం పిల్లలకు చేరాలి, వాళ్ళ ఆరాటం, మనం తప్పు పట్టే అవకాశం లేదు. మనకి సహకరించిన వాళ్ళలో సౌమ్య గారు, లావణ్య గారు, దేవి గారు, శ్రావణి గారు, దేవి ఎలక్ట్రికల్ గారు, వేద రాణి గారు అండ్ వంశీ గారు, ఇలా వీళ్ళందరూ. ఇంకా వంశీ గారు నోట్బుక్స్ రాలేదు, వస్తున్నాయి. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు నోట్బుక్స్ రావాల్సి ఉన్నాయి. వాళ్ళు మనకంటే లేట్గా స్పందించారు. సో ఈరోజు వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. తిరిగి మనం నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకురావచ్చు. అలా ఇంతమంది చెప్పంగానే ఇంకా ఎవరిని మేము పెద్దగా ప్రత్యేకంగా అడగలేదు, కానీ అద్భుతం. జై శ్రీరామ్.